ఘన స్కెచ్లు మామూలుగా లేవు. ఇప్పటి వరకు సాహితీ ఘనాని చాలా మంచివాడు అన్నట్టుగా అనుకుంటూ ఉంది కదా. ఇప్పుడు ఈ మంజుల కూడా పద్ధతైన వాడు, అమ్మ కోసం ఏమైనా చేస్తాడు, అమ్మ రుణం తీర్చుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తాడు, అమ్మ కోసం ఎంత కష్టమైనా భరిస్తాడు అన్నట్టుగా ఈమె ఆయన గురించి ఊహించుకుంటుందన్నమాట. ఎందుకంటే ఘన బిల్డప్ అలా ఉన్నాయని. మరి పూజారి మాట్లాడుతూ ఉంటే ఒక పూజారే ఇతని గురించి అంత గొప్పగా చెప్తున్నాడు అంటే నిజంగా ఈ అబ్బాయి ఎంత మంచోడు, తల్లిదండ్రులకి ఎంత వాల్యూ ఇస్తాడు, ఎంత పద్ధతిగా పెంచారు అన్నట్టుగా. ఇదంతా ఆయన ప్లాన్ అనమాట. పూజారికి కూడా డబ్బులు ఇచ్చి మాట్లాడిస్తూ ఉంటాడు. ఉదయాన్నే ఐదు గంటలకు రావడం ఏంటి, గుడిమెట్లని కడగడం ఏంటి, ప్రసాదాలకి చేయడానికి హెల్ప్ చేయడం ఏంటి, అసలు దీపాలు వెలిగించడం ఏంటి, ఇది ఏంటి అన్నట్టుగా మనకు తెలుసు. కానీ అంటే చూస్తున్నాం మనకు కాబట్టి. అయితే మంజులు ఇలా అనుకోవాలి కదా, ఇంత పెద్ద మంచి అబ్బాయి అని. ఇక పూజారితో చెప్తూ ఉంటాడు, అయినా ఏం కోరిక కోరుకున్నావు బాబు, ఎంత కష్టపడుతున్నావు అంటే ఏం కోరికలు ఉంటాయి పూజారి గారు, మా అమ్మ కోరిక నెరవేరడమే, మా అమ్మని మంచిగా చూసుకునే ఒక అమ్మాయి కావాలి, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, మా అమ్మ కోరిక అదే, మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేయాలని, ఆ కోరిక నెరవేరితే చాలు అని చెప్పగానే మంజులకి అబ్బా సాహితీకి ఇలాంటి వాడైతే కరెక్ట్ కదా అన్న ఊహ రావాలి అన్నట్టుగా ఆ డైలాగులన్నీ పెడతాడనమాట. కరెక్ట్గా అదే టైంకి ప్రేరణ సిద్ధు చూస్తారు. చూసి వీడు ఎందుకు ఇంత నక్క వినయాలు ప్రదర్శిస్తున్నాడు, ఎందుకు ఇంత చేస్తున్నాడు, సాహితీ ఎక్కడుంటే అక్కడికి వెళ్తున్నాడు, ఏదో ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేసుకుంటున్నాడు అని. అయితే మామూలుగా ఏంటి, సాహితీ వాళ్ళ అన్నయ్యని రమ్మంటే గుడికి రాలేదు, అందులో ప్రేరణతో వచ్చాడు. ప్రేరణతో ఎందుకు వచ్చాడో అదొక రీజన్ ఉంది. తనకి ఇష్టం లేకపోయినా కూడా ప్రేరణ చెప్పడం వల్ల ఇంకా గుడిలోకి వస్తే ఏమైద్ది, దేవుడికి ఒక దండం పెట్టుకుంటే ఏమైద్ది అని చెప్పడంతో వెళ్ళుంటాడు. అయితే ఇంక వీళ్ళేంది తప్పుగా అనుకుంటారనమాట, చూడు ఆ పిల్ల పిలిస్తే వచ్చింది, వచ్చాడు, మేము పిలిస్తే రాలేదన్నట్టుగా. అయితే సిద్ధు చూశాడు కదా, ప్రేరణ ఇప్పుడు వద్దు కామ్గా ఉండు, మీ అమ్మ వాళ్ళు ఉన్నారు అన్నట్టు మాట్లాడుతుంది. అయితే వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత ఈ సిద్ధు ఆ గణకు వార్నింగ్ ఇస్తాడు, ఫస్ట్ నుంచి చూస్తున్నాను, ఇది అనుకోకుండా జరిగితే పర్లేదు కానీ నువ్వు కావాలనే సాహితీ కోసం ఇదంతా చేస్తున్నావు అని కానీ తెలిస్తే మాత్రం నీకు మామూలుగా ఉండదురా అని. కాలర్ పట్టుకుని మరి అంటే, చూడరా నువ్వు ఇప్పుడు కాలర్ పట్టుకున్నావు, రేపు ఒక రోజు నీతో నాకు కాళ్ళు పట్టించుకుంటాను అని ఘన సిద్ధుతో మాట్లాడతాడు. నువ్వు తప్పుగా అనుకుంటున్నావు, అసలు నేనేం తప్పు చేయకుండా నా కాలర్ పట్టుకొని మరీ మాట్లాడుతున్నావు, ఇది కరెక్ట్ కాదు అన్నట్టుగా. సిద్ధుకి తెలుసు, ప్రేరణకి తెలుసు ఘన ఎలాంటి వాడు, మా అమ్మ నన్ను చాలా పద్ధతిగా పెంచింది అంటే ఎంత పద్ధతిగా పెంచిందో నాకు తెలుసులేరని ప్రేరణ మనసులో అనుకుంటూ ఉంటుందన్నమాట. మొత్తం మీద అయితే సాహితీని అతను అడ్డం పెట్టుకొని, అంటే ఇప్పుడు మంజుల కూడా యాడ్ అయింది, వీళ్ళిద్దరిని పెట్టుకొని కథ మొత్తం నడిపించాలని అయితే చూస్తున్నాడు. ఇప్పుడు స్టార్ట్ చేసిన గేమ్ కాదురా బాబు, ఇప్పుడు కనుక్కున్నావు నీకు ఇప్పుడు డౌట్ వచ్చింది, నేను ఎప్పుడో మొదలెట్టేసాను నా ఆట అన్నట్టు సిద్ధుని చూస్తూ చెప్తూ ఉంటాడు అనమాట. మొత్తం మీద అయితే స్టోరీ ఈరోజు ఇది.